మార్కెట్లో సరికొత్త G18 drone. Revolutionary clamp foldings, sliding battery design, new age water tank, best aerodynamic design with stable flight, big ground clearance. Welcome to Hindustan Aerospace. అందరికీ నమస్కారం. ఇక్కడ కనపడుతున్న డ్రోన్ వచ్చేసరికి మనకి G18 drone. ఈ డ్రోన్ వచ్చేసరికి మనకి 20 లీటర్స్ కెపాసిటీ అయితే వస్తుంది. ఈ డ్రోన్ పూర్తిగా ఇండియన్ అగ్రికల్చర్ ఫీల్డ్ కండిషన్స్కి అయితే అనువుగా డిజైన్ చేయబడింది. అలాగే నార్మల్ ఫార్మర్ కూడా ఎఫర్ట్ చేసేలాగా బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రోన్. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ G18 drone మన ఫీల్డ్ కండిషన్స్కి సూట్ అవుతుందా లేదా అన్నది పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మనం కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే డ్రోన్ ఫ్రేమ్ గట్టిగా ఉండాలి, దాంతోపాటు ఫ్లయింగ్ స్టెబిలిటీ బాగుండాలి, అలాగే బ్యాటరీ పర్ఫార్మెన్స్ బాగుండాలి, అలాగే దాని ఛార్జింగ్ టైం కూడా తక్కువ ఉండాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనం స్పేర్ పార్ట్స్ ఏదైతే ఉందో మనకి ఎఫోర్డబుల్ ప్రైసింగ్ రేంజ్లో అయితే ఉండాలి. ఈ G18 drone ఏదైతే ఉందో దీంట్లో మనకి ఫ్రేమ్ అండ్ ట్యాంక్ పర్ఫెక్ట్ డిజైన్లో ఉన్నాయి. బ్యాటరీ, FC and Motors ప్రతిదీ దీంట్లో హైలైట్. అలాగే మరొక హైలైట్ పాయింట్ వచ్చేసరికి ఈ G18 20 litres capacity drone మనకి కేవలం 3,90,000కు మాత్రమే దొరుకుతుంది. మనం ముందుగా ఈ G18 frame విషయానికి వచ్చినట్లయితే ఈ ఫ్రేమ్ పూర్తిగా మనకి మెటల్ ఎలా అయితే తయారు చేయబడింది. ఈ G18 లో పైన ఫ్రేమ్ ఏదైతే ఉందో సింపుల్ సింగిల్ ఫ్రేమ్ చాసిస్. దీనివల్ల మనకి ఎక్కువ అటాచ్మెంట్స్ అయితే ఉండవు. ఈ తక్కువ అటాచ్మెంట్స్ ఉండటం వల్ల మనకి ఫ్రేమ్ ఏదైతే ఉందో దాంట్లో వైబ్రేషన్స్ అయితే తక్కువ ఉంటాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే దీంట్లో ఎక్కువగా మనకి ప్లాస్టిక్ పార్ట్స్ అయితే ఎక్కువ యూజ్ చేయలేదు. మనం చూసుకున్నట్లయితే ల్యాండింగ్ గేర్, అలాగే ల్యాండింగ్ గేర్ అటాచ్మెంట్స్ ఇవన్నీ పూర్తిగా మనకి మెటల్ ఎలా అయితే తయారు చేయబడింది. ఇవన్నీ మనకి స్ట్రాంగ్ మెటల్ తో తయారు చేయడం వల్ల అలాగే మనకి ఎక్కువ వైబ్రేషన్స్ రాకుండా ఉంటాకైతే ఉంటుంది. ఈ వైబ్రేషన్ రాకుండా ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి FC అనేది లాంగ్ టైం అయితే వస్తుంది. ఇంకా ఈ డ్రోన్ లో మనం చూసుకున్నట్లయితే ఓన్లీ FC కోసం అయితే విడిగా స్ట్రాంగ్ ప్లాస్టిక్ ఫైబర్ హబ్ అయితే ఇచ్చారో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 100% ఈ హబ్ ఏదైతే ఉందో పూర్తిగా క్రాష్ ఇంపాక్ట్ అయితే తట్టుకుంటుంది. అలాగే దీని క్యానోపీల విషయానికి వచ్చినట్లయితే ఇవి ఫ్లెక్సిబుల్ ప్లాస్టిక్ తో అయితే తయారు చేయబడుతుంది. అలాగే మనం ఇంపాక్ట్ జరిగినప్పుడు, క్రాష్ అయినప్పుడు అయితే మనకి ఈ ప్లాస్టిక్ ఏదైతే ఉందో అంత ఈజీగా అయితే బ్రేక్ అవ్వదు. ఇప్పుడు మనం ఆర్మ్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే దీంట్లో మనకి క్లాంపింగ్ ఆర్మ్ జాయింట్ అయితే ఇచ్చారు. మనకి దీంట్లో వచ్చేసరికి క్లాంపింగ్ ఆర్మ్ జాయింట్ ఏదైతే ఉందో సేఫ్టీ లాక్ తో ఇచ్చారు. ఈ safety lock system only DJI drones మాత్రమే ఉంది. ఇప్పుడు మనం ఈ క్లాంపింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో మనం సింపుల్ గా లాక్ అయితే చేసుకోవచ్చు. అలాగే అన్లాక్ చేసుకునే టైంలో సేఫ్టీ లాక్ ఏదైతే ఉందో దాన్ని అన్లాక్ చేస్తేనే మాత్రం ఇది అన్లాక్ అవుతుంది. ఇది పూర్తిగా 100% సేఫెస్ట్ డ్రోన్. ఇప్పుడు మనం ట్యాంక్ గురించి చూసుకున్నట్లయితే ఈ ట్యాంక్ అనేది బెస్ట్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. మనం మార్కెట్ లో చూసుకున్నట్లయితే వేరే వేరే డ్రోన్లకి ఉండే ట్యాంక్ ను ఈ ట్యాంక్ కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఫీల్డ్ కండిషన్ లో చూసుకున్నట్లయితే ప్రతి రైతు పెస్టిసైడ్ ని బిందెతో కానీ అలాగే బకెట్ తో కానీ పోస్తారు. ఇప్పుడు మనం నార్మల్ డ్రోన్స్ లో చూసుకున్నట్లయితే ట్యాంక్ ఏదైతే ఉందో ఆ ట్యాంక్ మనకి ట్యాంక్ మూత రౌండ్ షేప్ లోను చిన్నదిగా అయితే ఉంటుంది. దానివల్ల రైతు మందు పోసేటప్పుడు ఎంతో కొంత వేస్టేజ్ అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా పోసుకోవాలి. అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని రెక్టిఫై చేసుకుంటూ ఈ డ్రోన్ లో మనకి రెండు పెద్ద పెద్ద మూతలు అయితే ఇచ్చాడు. అలాగే దీంట్లో మనం క్యాప్స్ ఏదైతే ఈ ట్యాంక్ క్యాప్స్ ఏదైతే ఉందో మనకి థ్రెడ్డింగ్ అయితే ఇవ్వలేదు, మనకి సింపుల్ క్లాంప్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారు. ఈ రెండు మూతలు ఏదైతే ఉందో దీంట్లో మనం ఒకేసారి రెండు బకెట్లు అయితే ఈజీగా అయితే పోసుకోవచ్చు. అలాగే మనం గ్రౌండ్ మీద దించిన తర్వాత మనకి ట్యాంక్ ఫిల్ చేసే టైం ఏదైతే ఉందో ఈజీగా సేవ్ అవుతుంది. దానివల్ల మనకి మనం చేయాల్సిన పని ఏదైతే ఉందో త్వరగా అవుతుంది. అలాగే దీంట్లో మనం ట్యాంక్ మార్కింగ్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి లీటర్ టు లీటర్ మార్కింగ్ అనేది పూర్తిగా విజిబుల్ రేంజ్ లో అయితే మనకు మార్కింగ్ అయితే ఉంటుంది. చివరిగా మనం ట్యాంక్ ప్లేస్మెంట్ ఏదైతే ఉందో ఫ్రేమ్ మీద పెట్టి మనం వెంటనే ఏదైతే దాని అందరికైతే ఆటోమేటిక్ అయితే లాక్ అవుతుంది. అలాగే ట్యాంక్ ప్లేస్మెంట్ మనకి గ్రౌండ్ కిను ట్యాంక్ కి డిస్టెన్స్ అనేది చాలా ఎక్కువైతే ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం ఆంధ్ర తెలంగాణలో మనం వరికి అయితే ఎక్కువ స్ప్రే చేస్తాము. అలాగే మనం గట్ల మీద అయితే ల్యాండ్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. దీని ల్యాండింగ్ ఎయిర్ డిస్టెన్స్ అయితే తక్కువగానే ఉంటుంది. అలాగే మనకి ట్యాంక్ కిను అలాగే కింద ఉన్న గ్రౌండ్ కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది, హైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకి ట్యాంక్ అనేది డైరెక్ట్ గా దీని అటాచ్మెంట్స్ కానీ పంప్ అటాచ్మెంట్స్ కానీ గ్రౌండ్ టచ్ అవ్వకుండా, ట్యాంక్ ఇంపాక్ట్ అవ్వకుండా, అలాగే జాయింట్స్ ఏదైతే ఉందో ఈ గ్రౌండ్ టచ్ అవ్వడం వల్ల లీక్ అయితే అవుతుంది. ఈ డ్రోన్ లో ఏదైతే ట్యాంక్ ప్లేస్మెంట్ ఉందో అలాగే మనకి ఇచ్చిన హైట్ క్లియరెన్స్ ఏదైతే ఉందో దానివల్ల ఆ ప్రాబ్లమ్స్ అన్ని మనకి ఏ ప్రాబ్లం అయితే రాదు. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే డ్రోన్ లో ఎఫ్సి అనేది క్రూషియల్ రోల్ అయితే ప్లే చేస్తుంది. మనం దీంట్లో ఇచ్చే ఎఫ్సి ఏదైతే ఉందో V9 FC అయితే ఇస్తాం. ఇప్పటి వరకు మనం మార్కెట్లో లాస్ట్ 1 ఇయర్ నుంచి అయితే V9 FC అయితే ఇస్తున్నాం. మనం V9 FCకి K3A K++ FCలకి తేడా ఏంటంటే ఇప్పుడు ఈ V9 అనేది అడ్వాన్స్డ్ FC, K3A K++ last 1 year నుంచి అయితే మీకు GPS issues, అలాగే మీకు వైబ్రేషన్స్ వల్ల డ్రోన్ కిందకి ల్యాండ్ అయిపోతాం, ఇలాంటి ఇష్యూలు అయితే చాలా మంది అయితే ఫేస్ చేశారు. ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తూ మనం ఈ V9 FC అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ V9 FCలో మనం మాన్యువల్గా చేసుకున్న అలాగే ఆటోనమస్లో చేసుకున్నా కూడా చాలా మీకు ఈజీగా అయితే ఉంటుంది.
దీంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏదైతే ఉందో మనకి సీడ్ స్ప్రెడ్డింగ్ ట్యాంక్ పెట్టుకుని సీడ్ స్ప్రెడ్డింగ్ ట్యాంక్ లో మనకి చాలా ఉన్న ఎఫ్సీలు అయితే మనకి ఆటోమేషన్ అయితే లేదు. దీంట్లో చూసుకున్నట్లయితే మనకి ఎఫ్సి పాయింట్ టు పాయింట్ ఇన్ని మీటర్ డిస్టెన్స్కి వెళ్ళి మనకి స్ప్రెడ్ చేయాలన్న సెట్టింగ్స్ కూడా ఈజీగా అయితే మనం పెట్టుకోవచ్చు. అలాగే ఈ ఎఫ్సి వచ్చేసరికి మనకి ఏ క్రాప్కైనా మనం స్ప్రే చేసుకునేటట్టయితే డిజైన్ చేయబడింది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ వరికి కొట్టుకోవాలంటే వరికి చేసుకున్నట్టు, అలాగే ఇంకా మీరు పామాయిల్ చెట్లకు కానీ మామిడి చెట్లకు కానీ అలాగే కొబ్బరి చెట్లకు కొట్టుకోవాలన్నా కూడా దీంట్లో మీరు కొట్టుకోవచ్చు. ట్రీకి ట్రీకి ఉన్న డిస్టెన్స్ ని మనం ఆటోమేషన్ లో ఇస్తే ఆటోమేటిక్గా అది ట్రీని ట్రీని డిఫైన్ చేసుకుని మరి స్ప్రే అయితే చేస్తుంది. అలాగే మనం దీంట్లో ఇచ్చే మోటార్లు కానీ ప్రొపెల్లర్ సైజ్ చూసుకున్నట్లయితే మోటార్లు ఏదైతే ఉందో X9 plus Hobbywing X9 plus మోటార్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంట్లో వచ్చే ప్రొపెల్లర్ ఏదైతే ఉందో 36 ఇంచ్ ప్రొపెల్లర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంట్లో మనం చూసుకున్నట్లయితే నాజిల్ సిస్టమ్ ఏదైతే ఉందో మనకి అడ్వాన్స్డ్ నాజిల్ సిస్టమ్స్ అయితే నాజిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసరికి మనకి సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ ఏదైతే ఉందో ఫాగీగా అలాగే మనకి ఏరియా విడ్త్ అనేది ఎక్కువ వస్తుంది. సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ ఏదైతే ఉందో ప్రతి రైతుకి చూడడానికి కూడా కళ్ళకైతే ఇంపుగా కనపడుతుంది. అలాగే మనం దీంట్లో బ్యాటరీ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో మనకి ఒకసారి ఛార్జ్ చేసుకుంటే 4 ఎకర్స్ అయితే ఈజీగా అయితే స్ప్రే చేస్తుంది. మనం ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే 15 నుంచి 20 నిమిషాలు అయితే మనకి ఈజీగా అయితే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఒకసారి మనం బ్యాటరీని ఛార్జ్ చేసినట్లయితే 4 ఎకరాలు అయితే ఈజీగా అయితే స్ప్రే చేస్తుంది. మనం ఒకసారి ట్యాంక్ ఫిల్ చేసినట్లయితే ఒకేసారి 2 ఎకరాలు అయితే మనకి స్ప్రే చేస్తుంది. మనం 20 లీటర్స్ డ్రోన్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఒక 10 లీటర్స్ డ్రోన్కి 20 లీటర్స్కి ఉన్న డిఫరెన్స్ ఏదైతే ఉందో మనం ప్రతి ఎకరానికి 10 లీటర్స్ డ్రోన్ అయితే దించుకోవాల్సి ఉంటుంది. దీంట్లో అయితే మనం 2 ఎకరాలకు ఒకేసారి ఫిల్ చేస్తాం కాబట్టి ప్రతి 2 ఎకరాలకు ఒకసారి అయితే మనం ల్యాండింగ్ అయితే చేసుకోవాలి. దీనివల్ల మనకి టైం సేవ్ అయితే చాలా వరకు ఉంటుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ G18 drone మన ఇండియన్ అగ్రికల్చర్ ఫీల్డ్ కండిషన్కి అయితే ఖచ్చితంగా సూట్ అవుతుంది. ఈ G18లో ట్యాంక్ కానీ అలాగే ఫ్రేమ్ కానీ దీని నాజిల్ సిస్టమ్ కానీ ప్రతిదీ ఇన్నోవేటివ్గా ఫార్మర్కి అనువుగా ఉంటుంది. మనం ముందుగా చెప్పుకున్నట్లే దీని ఫ్రేమ్ కానీ దీని ఫ్రేమ్ డ్యూరబిలిటీ కానీ మనకి లాంగ్ లైఫ్ అయితే వస్తుంది. చివరిగా మనం స్పేర్ పార్ట్ల విషయానికి వచ్చినట్లయితే మన దగ్గర 36 ఇంచ్ ప్రొపెల్లర్స్ ఏవైతే ఉందో కేవలం మనం 1900కు మాత్రమే ఇస్తున్నాం. మనం ఫీల్డ్ కండిషన్లో చూసుకున్నట్లయితే మనం ఎంత బాగా ఫ్లై చేసినా ఒక్కొక్కసారి పొరపాటున చెట్లకు కానీ స్తంభాలకు కానీ వైర్లకు కానీ తగిలి పడతా ఉంటుంది. దీనివల్ల మనకి ప్రొపెల్లర్స్ ఏదైతే ఉన్నాయో అప్పుడప్పుడు ఇరగటం జరుగుతుంది. అలాగే స్పేర్ పార్ట్లు ఏదైతే ఉందో అవి కూడా అవసరపడతా ఉంటాయి. దీంట్లో ప్రతి స్పేర్ పార్ట్స్ ఏదైతే ఉందో ప్రతిదీ స్ట్రాంగ్ అయితే ఉంటుంది. మనకి క్రాష్ అయినప్పుడు తక్కువగా ఇరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీరు ఫీల్డ్లో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో ఇవన్నీ మీకు ఎలా రిజాల్వ్ చేసుకోవాలనేది మీకు ట్రైనింగ్ అప్పుడే పూర్తిగా వివరిస్తారు. దీంట్లో మనకి పార్ట్స్ అసెంబ్లింగ్ ఏదైతే ఉందో మీకు ట్రైనింగ్ లోనే వివరంగా చెప్తారు. దీనివల్ల మీరు ఫీల్డ్ లోనే మీ పార్ట్స్ ఏదైతే ఉందో ఒకవేళ పొరపాటున క్రాష్ అయినా కూడా మీ అందరికీ మీరే రీప్లేస్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మేజర్ క్రాష్ అయితే జరిగినట్లయితే మన టెక్నీషియన్ మీ దగ్గర మీ ఇంటి వద్దకే వచ్చి 24 గంటల్లో మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. మీరు ఈ డ్రోన్ ఆర్డర్ చేసుకున్నట్లయితే మీ ఇంటి వద్దకే వచ్చి ఈ డ్రోన్ అయితే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఆప్షనల్ గా మీకు మీ ఇంటి వద్దే ట్రైనింగ్ కావాలనుకుంటే మా టెక్నీషియన్ వచ్చి మీ ఇంటి వద్దకే మీకు ఫీల్డ్ ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఎవరైతే డ్రోన్ కొనాలని ఆలోచిస్తున్నారో మన Hindustan Aerospace నెంబర్ని అయితే సంప్రదించండి. మన బ్రాంచ్ వచ్చి హైదరాబాద్, విజయవాడ, ఈ రెండు బ్రాంచ్లకు వచ్చి మీకు కావాల్సిన డ్రోన్ మీరు డెమో చూసుకుని బుక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏ మోడల్ డ్రోన్ కావాలన్నా ప్రతి మోడల్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. ప్రతి కస్టమర్ ఎఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే మన ప్రతి డ్రోన్ అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. అలాగే మీరు మన బ్రాంచ్ని సంప్రదించి కొటేషన్ తీసుకుని మీరు వేరే కంపెనీలతో అయితే కంపేర్ చేసుకోవచ్చు.